హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా ఈ Sri Shakti Pyramid Meditation channel తరపున అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ నా నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. అండ్ వ్యూవర్స్కి, ఈ Sri Shakti Pyramid Meditation channel వ్యూవర్స్కి, ఆదరించిన వారికి, ఆదరిస్తూ వస్తున్న వారందరికీ కూడా నా వేల వేల కృతజ్ఞతలండి. కామెంట్స్ రూపంలో మీ మీ అభిప్రాయాల్ని తెలియచేస్తూ నిజంగానే మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ వస్తున్నారు. సో అందుకు కూడా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. సో ఇలా మీతో కమ్యూనికేట్ చేయటం, I mean ఒంటరిగా నేను సింగిల్గా మీతో ఇలా కమ్యూనికేట్ చేయటం, మీతో పంచుకోవటం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది friends. Thank you so much మీ లవింగ్కి అన్నింటికి కూడా. మళ్ళీ చిన్న చిన్న కథలతో మీ ముందుకు తప్పకుండా వస్తాను, మరవను. అలాగే ఒక మాస్టర్ యొక్క అనుభవ జ్ఞానం ఎలా ఉంది ధ్యానం చేస్తే, ధ్యానం చేయకముందు ఎలా ఉంది, ధ్యానం చేస్తే ఎలా ఉంది, సో ఇదంతా కూడా మీకు నేను చదివి వినిపిస్తాను, వినిపించాలని ఉంది. నేను చదివి నేర్చుకున్నాను, తెలుసుకున్నాను ఈ మధ్యనే. ఎందుకంటే పత్రి సార్ ఎప్పుడూ చెప్తుంటారు, ఒక పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవం చాలా గొప్పది. సో ఎందుకంటే మార్పు అనేది గొప్పది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే వారి జీవిత జీవిత అనుభవ సారాన్ని ఎలా వాళ్ళు తెలుసుకున్నారు, వారు తెలుసుకున్నారు. సో మీ ముందుకు నేను తీసుకురాదలుచుకున్నాను, ఆ పుస్తకం ద్వారా చదివి వినిపిస్తాను. So thank you so much మరొకసారి ఇలా మిమ్మల్ని కలుస్తున్నందుకు. Thank you, thank you very much friends. Thank you.